ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. మేనిఫెస్టోలు రిలీజ్ అయ్యాయి. కూటమి అభ్యర్థులు, వైసీపీ నేతలు మేమే అధికారంలోకి వస్తామంటే మేమే వస్తామంటూ హడావిడి చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు బురద జిమ్ముకుంటూ ప్రసంగాలు చేస్తున్నారు. అయితే ఇప్పటికే చాలా సర్వేలు వైసీపీ మళ్లీ గెలుస్తుంది అంటూ చెప్పాయి. జాతీయ మీడియా సర్వేలో కూడా ఈ విషయాలు వెల్లడయ్యాయి. అయితే ఇంతకు కూటమి అధికారంలోకి వస్తుందా, వైసీపీ మళ్లీ అధికారం దక్కించుకుంటుందా అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో ఉంది. ఈ విషయం మీద ఇప్పుడు ఒక సంచలన వార్త బయటకు వచ్చింది. బీజేపీ జాతీయ నేత Sunil Bansal Amit Shah right hand సంచలన వ్యాఖ్యలు చేశారు. జూన్ 9వ తారీఖు chandrababu naidu సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని చెప్పారు. తమకు అందిన తాజా సమాచారం ప్రకారం ఏపీలో ఎన్డీఏ కూటమికి 145 ఎమ్మెల్యేలు, 23 ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం కనిపిస్తోందని ఆయన చెప్పారు. అయితే వైసీపీ శ్రేణులు మాత్రం ఈ విషయాన్ని అస్సలు పట్టించుకోవడం లేదు. తమ పథకాలు తమని రక్షిస్తాయని అనుకుంటూ లైట్ తీసుకుంటూ ఉంటే అటు టీడీపీ, జనసేన శ్రేణుల్లో మాత్రం ఉత్సాహం పెల్లుబుకుతోంది. ఎన్నికలు ఇంకా కాకముందే ప్రమాణ స్వీకారం చేసేశాం అన్నట్టుగా భుజాలెగరేసుకుని తిరుగుతున్నారు. టీడీపీ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేసుకుంటోంది.